Hello hi welcome back to my channel. ఇది ఒక నోటిఫికేషన్ సంబంధించిన వీడియో. ఆ, ఉస్మానియా యూనివర్సిటీ లాస్ట్ ఇయర్ ఏం చేసిందంటే, డిప్లొమా అయిపోయి వన్ ఇయర్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు, వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు పార్ట్ టైమ్ బీటెక్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసింది. B E BTech program for working professional offered by university campus and private engineering college under the jurisdiction of Osmania University అంటుందన్నమాట. ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అని. ఎందుకంటే జనరల్గా ఈ డిప్లొమా చేసుకుంటారు, సిలబస్ బాగా కవర్ అయిపోతుంది, తర్వాత కష్టపడతారు, చాలా ఎక్స్పీరియన్స్ అది వస్తుంది. కానీ ప్రమోషన్స్ ఒక స్టేజ్ దగ్గర ఆగిపోతారు అనమాట. అలాంటి వాళ్ళకు ఉస్మానియా యూనివర్స్- యూనివర్సిటీ ఒక బ్రహ్మాండమైన ఆఫర్ ఇచ్చింది. చాలా అప్రిషియేట్ చేయొచ్చు. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసింది, ఈ ఇయర్ కూడా నోటిఫికేషన్ ఇచ్చేసింది అనమాట. B Tech civil, C S C, mechanical, electrical, electronics and communication అని ఉన్నట్టున్నాయి. నేను సివిల్ గురించే మాట్లాడుతున్నా, ఎందుకంటే I'm architect, I'm related to civil engineering. So buildings ఇది కాబట్టి మేము డిప్లొమా వాళ్ళని చూస్తుంటాము. I'm from diploma. అంటే ఏం ప్రాబ్లం వస్తుంది బీటెక్ లేకపోతే అనే దాన్ని దృష్టిలో పెట్టుకునే చెప్తున్నాను అనమాట. సో ఒకసారి డీటెయిల్ నోటిఫికేషన్ చూద్దాం. డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ ఏమిచ్చిండు? Admission schedule of B E BTech program for working professional, direct admission into second year, lateral entry for diploma holders, offered by university campus in campus engineering college and affiliated private engineering college under the judi jurisdiction of Osmania University, Hyderabad for academic year two zero two four and twenty five అనమాట. Important date. Notification twenty six జూన్కి issue అయింది. Sub applications twenty six June నుండే తీసుకుంటారు. ఈ పదకొండు జూలై లాస్ట్ డేట్ అనమాట. ఫిఫ్టీన్త్ జూలై వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పెనాల్టీ తోటి, అంటే two thousand rupees registration fee, పదిహేను వందల రూపాయలు పెనాల్టీ. సో మూడు వేల ఐదు వందలతో ఫిఫ్టీన్ జూలై అనమాట. సో ఎవరు ఎలిజిబిలిటీ స్క్రూటినీ చేసిన తర్వాత పద్దెనిమిది జూలైకి డిస్ప్లే చేస్తారంట. Date of entrance twenty first July, result twenty fourth, counselling వచ్చి twenty seventh July first phase, third August వచ్చి సెకండ్ ఫేజ్, ఫిఫ్త్ క్లా ఫిఫ్త్ ఆగస్ట్ నుండి క్లాసెస్. బాగా ఫాస్ట్గా క్యాలెండర్ ప్రిపేర్ చేసేసారు. బట్ సివిల్ ఇంజనీర్లకు వన్ ఆఫ్ the best అనుకోవచ్చు. సిటీ మధ్యలో ఉంటుంది, ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఈజీగా జాయిన్ కావచ్చు అనమాట. అంటే రేపు ప్రమోషన్స్ చాలా బాగుంటుంది. అంటే డిప్లొమా వాళ్ళు బీటెక్ అయిపోయిన తర్వాత చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. తర్వాత ఎంటెక్ కూడా పార్ట్ టైం అవి ఉన్నాయి, ఎంటెక్ కూడా క్లోజ్ చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వైజ్గా అంటే ఇది ఒక క్రూషల్ అనమాట. ఇప్పుడు వర్కింగ్ పీపుల్కు సాయంత్రము ఇది కండక్ట్ చేస్తారు కాబట్టి బాగుంటుంది. ఈ డీటెయిల్ నోటిఫికేషన్ మీరు వెబ్సైట్లో చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. కానీ ఈ ఆపర్చునిటీస్ని డిప్లొమా అయిపోయి one year experience, one two three four five years ఎవరైనా ఉండరు. మేము కూడా డిప్లొమా అయిపోయినాక అట్లనే చేసిన వాళ్ళమే. కానీ one of the best opportunities అనొచ్చు. యు- ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకు వంద సార్లు thanks చెప్పినా తక్కువే అనమాట. మంచి ప్రోగ్రామ్ ఇది.
ఎవరైతే రిక్వైర్మెంట్ ఉంటుందో తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.